5월을 대한민국에서는 가정의 달이라고 이렇게 표현도 하지요.
కొరియాలో మే నెలను కుటుంబ నెల అని పిలుస్తారు.
예. 다른 나라는 어떤지 모르겠습니다만 한국은 5월이 되면 5월 5일 어린이날이 있고 5월 8일 어버이날이 있고 5월 15일 스승의 날이 있고 또 우리 5월 18일
కొరియాలో మే 5 పిల్లల దినోత్సవం, మే 8న తల్లిదండ్రుల దినోత్సవం, మే 15 ఉపాధ్యాయుల దినోత్సవం, మే 18 పరలోకపు తల్లిదండ్రుల దినోత్సవం మరియు
하늘 어버이날이 있고
మే 21 వివాహ జంటల దినోత్సవం.
또 5월 21일이 부부의 날도 있고, 어버이의 날은 부모님에 대한 은공을 다시 한번 기억하고 생각하라는 뜻에서 또 주어진 날 아니겠습니까?
మన తల్లిదండ్రుల యొక్క ప్రేమను మరియు కృపను మనకు గుర్తు చేయుటకు తల్లిదండ్రుల దినోత్సవం ఇవ్వబడలేదా?
예. 또 어린이날 같은 경우는 어린이의 그 미래를 생각하면서 그들을 위해 주라는 뜻에서 제정된 것으로 알고 있습니다.
నాకు తెలిసినంత వరకు పిల్లల దినోత్సవం పిల్లలను ఆదరించాలనే ఉద్దేశంతో స్థాపించబడింది.
그럼 5월 18일 하늘 어버이날에 하늘 부모님에 대한 그 은공을 우리가 잊지 말고 생각할 줄 아는 그런 우리가 되어야 되겠습니다.
అయితే మే 18 పరలోకపు తల్లిదండ్రుల దినోత్సవము నాడు మన పరలోక తల్లిదండ్రుల యొక్క ప్రేమను మరియు కృపను మనం గుర్తించుకోవలెను.
하늘 부모님 주님해야 하는 하늘에 우리 같은 제사장 그 자격을 자녀들이 다 얻게 하시는 것입니다.
తమ పిల్లలు పరలోక రాజరిక యాజకులుగా అర్హత పొందాలని మన పరలోక తల్లిదండ్రుల యొక్క కోరిక.
그래서 이 땅에 때로는 고난도 주시고 여러 가지 참 슬픔, 아픔, 또 고통, 또 괴로움, 우리가 이제 천국에 가서 누려야 할 영원한 그 행복과 평화에 반대되는 길에 이렇게 많이 존재하고 있다는 사실을 전부 경험하게 하나님께서는 해주십니다.
అందుకని వారు కొన్నిమార్లు ఈ భూమిపై మనకు శ్రమలను అనుమతించును. పరలోకంలో మనం ఆనందించవలసిన నిత్య సంతోషం మరియు శాంతికి విరుద్ధంగా దేవుడు మనను కష్టాలను అనుభవించేలా అనుమతించును.
이런 경험을 하게 해주실 때 우리 모두는 감사하는 마음을 잊어버리면 안 되겠습니다.
మనకు ఈ అనుభవాలు ఇవ్వబడినప్పుడు మనం తప్పక కృతజ్ఞతతో ఉండవలెను.
모든 일들이 쉽기만 하고 내 마음대로 모든 것이 되기만 한다면 그 사람의 그 미래는 장담할 수 없습니다.
సమస్తం మనం కోరుకున్న విధంగా జరిగినట్లయితే ఆ భవిష్యత్తుకు మనం హామీ ఇవ్వలేము.
책망 한 번도 하지 아니하고 잘못해도 오냐 오냐 해서 키운 아이는 나중에 그 미래가 어떻게 됩니까?
ఎన్నటికీ మందలించబడకుండా పెరిగిన పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది?
잘못될 수밖에 없습니다.
పిల్లల భవిష్యత్తు తప్పుగా వెళ్ళును.
인격의 그 형성에 있어서 상당히 좋지 못한 부정적인 어떤 그 일들을 저지를 수밖에 없도록 되어 있습니다.
తమ స్వభావాన్ని పెంపొందించుకుంటూ వారు దుష్క్రియలకు పాల్పడతారు.
예. 그러나 잘못된 일을 저질렀을 때 부모님이 이런 것은 이렇게 해서는 안 된다 하고 따끔한 일침을 주고 거기에 따른 어떤 체벌이 있게 된다면 아이는 옳은 길과 그른 길을 구분할 줄 아는 이런 지혜가 생긴다고 합니다.
ఏమైనా ఒక పిల్లవాడు తప్పు చేసినప్పుడు మరియు తల్లిదండ్రులు కఠినంగా మందలించినప్పుడు ఆ బిడ్డ తప్పు ఒప్పుల మధ్య తేడాను గుర్తించే జ్ఞానాన్ని పొందునని ప్రజలు చెబుతారు.
예, 그래서 우리 하늘 부모님께서 때로는 이스라엘 백성들을 광야와 같은 그런 길로 때로는 양식이 부족해 보이기도 하고 물이 없어 보이는 그런 어떤 척박한 곳으로 인도도 하셨지만 마침내는 그들에게 어떤 결과를 만들어 주셨습니까?
ఇందు కారణంగా మన పరలోక తల్లిదండ్రులు ఇజ్రాయేలులను ఆహారం లేదా నీరు లేని అరణ్యానికి నడిపించారు. అయినప్పటికీ వారు తమ కొరకు ఏ ఫలితాన్ని సాధించారు?
예, 마지막에 그들이 복받을 수 있는 그런 길을 하나님께서 만들어 가셨거든요.
చివరకు వారు ఆశీర్వాదాలు పొందేలా దేవుడు మార్గాన్ని చదును చేశారు.
예, 우리 이제 복음의 길도 그렇습니다.
మన సువార్త మార్గంలో కూడా ఇదే నిజము.
때로는 편안한 길도 있고 쉬운 길도 있고 여러 가지 어떤 방향의 길이 있겠습니다만 아버지 어머니께서 이끄시는 길이 모두가 다 옳은 길이다 하는 사실을 잊지 마셔야 되겠습니다.
కొన్నిమార్లు సౌకర్యవంతమైన మరియు సులభమైన మార్గాలు ఉండవచ్చు. కానీ తండ్రి మరియు తల్లి నడిపించే ప్రతి మార్గము సరైన మార్గమని మనం ఎన్నటికీ మరువకూడదు.
예. 척박한 광야와 같은 길로 인도하더라도 감사합니다.
వారు మనల్ని బంజరు అరణ్యంలోనికి నడిపించినప్పటికీ మనం ధన్యవాదాలని చెప్పవలెను.
여기에는 분명 하나님의
మరియు దేవుడు మన పట్ల ఒక అందమైన చిత్తాన్ని కలిగి ఉంటారు అని ఆలోచించవలెను.
우리를 위한 아름다운 어떤 뜻이 계실 것이다. 믿고 그 길로 진행하시게 되면 거기에는 반드시 좋은 것을 얻을 수가 있습니다만, 이런 깨달음 없이 왜 하나님은 내게만 이런 가혹한 시련을 주실까?
మనం నమ్మి ఆ మార్గాన్ని వెంబడించినట్లయితే మనం మంచి విషయాలు పొందుకుంటాము. ఏమైనా వారి చిత్తాన్ని గ్రహించకుండా ఎవరైనా నాకు మాత్రమే దేవుడు ఎందుకు అటువంటి తీవ్రమైన శోధనలు ఇస్తారు, లేదా దేవుడు నా కుటుంబాన్ని ఈ బాధను అనుభవించేలా ఎందుకు అనుమతించును అని ఆలోచించినట్లయితే అతని భవిష్యత్తు ప్రతికూలంగా ఉంటుంది.
왜 우리 가정에만 이런 아픔을 주실까? 이런 식의 어떤 생각을 갖게 된다고 한다면 그 사람의 그 미래는 옳지 못한 그런 어떤 그 결과를 얻을 수밖에 없습니다. 예, 그래서 고린도전서 10장에도 광야 40년 동안에 원망하는 자들이 다 어떻게 했다고 했죠?
మొదటి కొరింథీయుల గ్రంథం 10వ అధ్యాయంలో అరణ్యంలో సనిగిన వారికి ఏమి జరిగెను?
예, 왜 그런 말씀이 기록되어 있느냐 하면 하나님께서는 그런 과정을 통해서 우리 자녀들이 하늘의 왕 같은 제사장의 어떤 자격을 얻을 수 있도록끔 그 길을 마련하고 계십니다.
ఈ వాక్యంలో రాయబడుటకు గల కారణమనగా, అలాంటి ప్రక్రియ ద్వారా తన పిల్లలు పరలోకంలో రాజరిక యాజకులుగా అర్హత పొందాలని దేవుడు కోరుచున్నారు. దేవుడు తన పిల్లలను ఉత్తమమైన స్థలంలో ఉంచుటకు మార్గాన్ని సిద్ధపరుస్తున్నారు.
가장 좋은 자리에 자녀들을 앉히시고자 하시는 그 크신 뜻 가운데서 우리는 모르지만 우리 개개인에게는 보강해야 될 약점이 다 있습니다.
మనకు వాటి గురించి తెలియకపోయినప్పటికీ మనలో ప్రతి ఒక్కరికి బలహీనతలు కలవు. అవి బలపరచబడవలెను.
연약한 부분이 있고 단점이 있고 취약한 부분이 있습니다.
ప్రతి ఒక్కరికి బలహీనతలు ఉంటాయి.
이 취약한 부분들을 하나님께서 그런 생활 환경 속에서 연단하시고 강하게 하셔서 영원한 천국으로 인도해 가시고자 하시는 것이 우리 하나님의 큰 사랑 가운데서 일어나는 작은 어떤 내용들입니다.
దేవుడు మనల్ని అలాంటి వాతావరణంలో ఉంచటం ద్వారా మన బలహీనతలకు శుద్ధి చేసి మనల్ని బలపరచుచున్నారు. తద్వారా ఆయన మనల్ని పరలోకమునకు నడిపించగలరు. ఇది దేవుని యొక్క గొప్ప ప్రేమ క్రింద జరిగే చిన్న విషయాలు.
예, 그래서 뭐 편안한 길, 쉬운 길, 내가 하고 싶은 길, 하고 싶은 어떤 길만 우리가 갈 것이 아니라 때로는 싫은 길이라 할지라도 복음에 필요한 길이라면 나서야 되겠죠.
కాబట్టి మనం సులభమైన మార్గాన్ని లేదా మనం కోరుకునే మార్గాన్ని మాత్రం ఎంచుకోకూడదు. కొన్నిమార్లు సువార్త కొరకు అవసరమైతే మనకు నచ్చని మార్గాన్ని మనం తీసుకోవలెను.
예.
మనం అలసిపోయినందున అది మనం తప్పించుకోవాలనుకున్న విషయమైన సువార్త కొరకు అవసరమైనది చేయడంలో మనం ముందుండవలెను.
우리가 좀 고단해서 피하고 싶은 어떤 일이라 할지라도 복음에 필요한 일이라면 앞장서서 나설 줄 아는 그런 우리가 되어야 되겠습니다. 하나님의 말씀을 아주 가볍게 여겨버리는 그런 사람이 있는가 하면 하나님의 말씀을 굉장히 중하게 여기는 사람들이 있습니다.
దేవుని వాక్యములను తేలికగా తీసుకునే ప్రజలు ఉన్నారు. అయితే దేవుని వాక్యములను తీవ్రంగా పరిగణించే ప్రజలు ఉన్నారు.
베드로는 밤새도록 바다에 그물을 내려봤지만 고기 한 마리 잡지 못했는데 예수님께서 그 새벽에 쯤에 돌아오는 그 베드로에게 물고기를 많이 잡았느냐 하니까 밤새도록 그물을 내려봤지만 한 마리도 못하였나이다.
పేతురు రాత్రంతా సముద్రంలో తన వలను విసిరాడు. కానీ అతడు ఒక్క చేపను కూడా పట్టుకోలేకపోయాడు. యేసు పేతురుతో, నీవు అనేక చేపలను పట్టావా అని అడిగాను. అతడు, నేను ఒక్క చేపను కూడా పట్టలేదు అని సమాధానమిచ్చెను. యేసు లోతైన నీళ్ళలో వలలు వేయము.
그러면 깊은 데로 가서 그물을 한번 내려보라 말이에요.
వలలు మరియు చేపలు పట్టే సామ్రాజ్ఞి నిర్వహించడం చాలా కష్టమని చెప్పబడెను.
이 그물 어구를 정리하고 챙겨온다는 것이 보통 어려운 일이 아니라고 합니다. 몸은 또 책으로 지칠 대로 지쳐 있는데 또다시 가보라 하니까 사람의 어떤 생각으로 보면 얼마나 귀찮은 일입니까?
అతని శరీరం అలసిపోయి ఉండవచ్చు, కానీ యేసు అతన్ని మరలా వెళ్ళుమని చెప్పాను. మానవ దృక్కోణం నుండి అది ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది చాలా అలసిపోయే పని.
피곤한 일이고 힘든 일인데 예수님, 제가 좀 한숨 푹 자고 다음날 하면 안 되겠습니까?
పేతురు యేసు ప్రభువా, నేను మొదట మంచి విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు చేయవచ్చా అని చెప్పగలిగేవారు.
이렇게 얘기할 수도 있었던 상황이에요.
ఏమైనా పేతురు ఏమని చెప్పాను?
베드로는 뭐라고 했습니까? 그 말씀을 롯의 사위들처럼 여기지 아니하고 추하게 여겼습니다.
లోతు యొక్క అల్లుల వలె అతడు ఆయన వాక్యములను తేలికగా ఎంచలేదు. అతడేమి చెప్పాను?
그래서 어떻게 했죠?
అయినను నీ మాట చొప్పున వలలు వేతును.
말씀에 의지해서 그물을 내리겠습니다. 그물을 내리고 나니까 어떤 변화가 일어났습니까?
అతడు వలలు వేసిన తర్వాత ఏమి జరిగాను?
그물 두 배 가득 잠길 만큼 고기가 가득히 이렇게 잡히는 놀라운 어떤 일들이 벌어졌습니다.
రెండు పడవలు నిండినంత పెద్ద సంఖ్యలో అతడు చేపలను పట్టుకున్నాడు. ఈ విషయాలు పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు నమోదు చేయబడనో మనం గ్రహించవలెను.
그런 내용들이 왜 성경에 기록되어 있는가를 아셔야 되겠습니다. 롯의 사위들은 결국 농담으로 여기다가 소돔 고모라 멸망 때 다 죽임을 당했고, 베드로와 같은 사람은 어땠습니까?
లోతు యొక్క అల్లులు దేవుని వాక్యమును ఒక హాస్యంగా భావించారు. మరియు సొదొమ గొమొర్రా యొక్క నాశనము సమయంలో వారు నాశనమయ్యారు. ఏమైనా పేతురు సంగతి ఏమిటి?
자기가 애써서 노력해도 얻을 수 없던 것이 말씀에 의지해서 진행하다 보니까 엄청난 아름다운 결과를 얻지 않았습니까?
అది అతడు సాధించలేని విషయం. కానీ అతడు దేవుని వాక్యమును గైకొన్నప్పుడు అతడు సానుకూలమైన ఫలితాలను సాధించలేదా?
우리 모두도 지금 성경에서 일러주신 모든 가르침의 말씀을 지난날의 어떤 믿음의 선진들의 어떤 행한 결과가 성경에 그냥 이렇게 기록되었다고 보시면 안 되겠습니다.
గతంలో విశ్వాసపు పితరులు ఇలా చేశారంటూ మనం పరిశుద్ధ గ్రంథపు బోధనను సాధన నమోదులుగా పరిగణించకూడదు.
디모데후서 3장에 보면 성경은 구원에 이르는 뭘 준다고 했습니까?
2వ తిమోతి 3వ అధ్యాయం ప్రకారంగా పరిశుద్ధ గ్రంథం ఏమి చేయును? అది మనకు రక్షణార్థమైన జ్ఞానమును కలిగించదా?
지혜를 우리에게 제공한다고 되어 있지 않습니까? 예.
పరిశుద్ధ గ్రంథంలో అలాంటి బోధన ఎందుకు ఉన్నదో మనం గ్రహించవలెను.
성경에서 그런 가르침이 왜 있는가를 이 시대에 살아가는 우리에게는 꼭 필요한 내용이라고 볼 수 있겠습니다.
ఈ యుగంలో ఈ నమోదులు మనకు అవసరమైనవి.
예. 모두가 또 일어나서 깨어서 마지막 복음을 힘차게 또 전파할 수 있는, 그리고 또 잃어버린 형제자매들을 다 찾아서 복음을 반드시 완성하겠다는 이런 어떤 노력이 있어야 되겠습니다.
మనం తప్పక మేల్కొని మెలకువగా ఉండి సువార్తను బలంగా ప్రకటించవలెను. అలాగే తప్పిపోయిన మన సోదరులు మరియు సోదరులందరినీ కనుగొని సువార్తను పూర్తి చేయడానికి మనం తప్పక కృషి చేయవలెను.
예.
ఈ ప్రయత్నాల ద్వారా మనం తండ్రి మరియు తల్లికి సంతోషాన్ని మరియు మహిమను చెల్లించగలము.
그런 어떤 노력 속에서 아버지께 기쁨을 드리고 어머니께 영광 돌리는 하나님의 말씀을 그 어떤 천금보다도 더 귀히 여길 수 있는 여러분과 제가 꼭 되셔서 아버지 은혜를 갚고 어머니 은공을 또 보답할 수 있는 복된 이 한 해가 꼭 되도록 다시 한번 노력하고 또 결심해 봅시다.
అంతేకాకుండా రండి బంగారం కంటే దేవుని వాక్యమునకు అధిక విలువ ఇద్దాం. రండి ఈ ఆశీర్వాదకరమైన సంవత్సరంలో తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమ మరియు కృపను తిరిగి చెల్లించుటకు ప్రయాసపడి తీర్మానం చేద్దాం.
네.
దీనికి సంబంధించి అవిధేయత చూపే వారి గురించి పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుంది?
그래서 성경에는 순종치 아니하는 자가 천국에 들어올 수 있다고 했습니까?
వారు పరలోకంలో ప్రవేశించగలరా?
없는데 어느 정도 없다고 했습니까?
అవిధేయతగా ఉండేవారు ఎప్పటికీ పరలోకంలో ప్రవేశించలేరని దేవుడు ప్రమాణం చేశారు.
하나님께서 맹세까지 하면서 그런 사람은 절대 못 들어온단 말이죠. 히브리서 3장의 말씀 함께 보겠습니다.
రండి హెబ్రీల గ్రంథం 3వ అధ్యాయాన్ని చూద్దాం.
హెబ్రీయులు 3వ అధ్యాయము 14వ వచనము.
히브리서 3장 14절의 말씀 보시면 우리가 시작할 때에 확실한 것을 끝까지 견고히 잡으면 그리스도와 함께 참여하는 자가 되리라.
ఏలైనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసము అంతం మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉందుము.
하늘 영광에 참여하는 그러한 사람이 된다고 하셨죠.
మనం పరలోకపు మహిమలో పాలు పంచుకుంటామని దేవుడు సెలవిచ్చారు.
그 다음에 16절 한번 보겠습니다.
రండి 16వ వచనమును వద్దకు వెళ్దాం. విని కోపం పుట్టించిన వారెవరు?
듣고 분노케 하던 자가 누구뇨? 모세를 쫓아 애굽에서 나온 모든 이가 아니냐.
మోషే చేత నడిపింపబడి ఐగుప్తుల నుండి బయలుదేరి వచ్చిన వారందరే కదా.
또 하나님이 40년 동안에 누구에게 노하셨느냐?
ఎవరి మీద 40 ఏండ్లు ఆయన కోపగించెను? పాపము చేసిన వారి మీదనే కదా.
범죄하여 그 시체들이 광야에 엎드려진 자에게가 아니냐.
వారి శవములు అరణ్యంలో రాలిపోయెను. తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరిని గూర్చి ప్రమాణము చేసెను?
또 하나님이 누구에게 맹세하사 그의 안식에 들어오지 못하리라 하셨느냐.
వారెవరు?
곧 어떤 자라고요?
అవిధులైన వారి గూర్చియే గదా.
순종치 아니하던 자에게가 아니냐.
కాగా అవిశ్వాసము చేతనే వారు ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము.
이로 보건대 저희가 믿지 아니함으로 능히 들어가지 못한 것이라 하였습니다. 모세 당시에는 가나안에 못 들어갔지만 마지막 이 예언은 천국에 들어가지 못한다는 예언으로서 우리에게 또 알려주신 장면 아니겠습니까?
మోషే యొక్క కాలంలో వారు కనానులో ప్రవేశించలేకపోయారు. అవిధేయులు పరలోకంలో ప్రవేశించరని ఇది ప్రవచనం కాదా? రండి 4వ అధ్యాయంతో కొనసాగిద్దాం.
4장으로 계속 이어보겠습니다. 그러므로 우리는 두려워할지니 그의 안식에 들어갈 약속이 남아있을지라도 너희 중에 혹 미치지 못하는 자가 있을까 하니 저희와 같이 우리도 복음 전함을 받은 자이나 그러나 그 들은 바 말씀이 저희에게 유익되지 못한 것은 말씀을 100번 듣고 1000번 들어도 그것을 자기의 것으로 받아들이지 못하고 마음 가운데 깊이 새기지 못하는 이와 같은 사람들은 저희의 유익되지 못한 것은 이유는 믿음을 화합지 아니함이라.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించమను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనాను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోనేమో అని భయము కలిగి ఉందము. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను. కానీ వారు దేవుని వాక్యమును 1000 మార్లు విన్నప్పటికీ దాన్ని అంగీకరించలేని వారు లేక తమ హృదయాలపై దాన్ని లిఖించుకోలేకపోయేటకు గల కారణమనగా, వినిన వారితో విశ్వాసము గల వారి కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యం వారికి నిష్ప్రయోజనమదాయను.
믿음으로 받아들이지 아니한 이유 때문이라고 했습니다.
ఎందుకనగా వారు దేవుని వాక్యమును విశ్వాసంతో స్వీకరించలేదు.
이러니까 그들에게 불순종이라는 것이 자꾸 생겨납니다.
ఫలితంగా వారు దానికి పదే పదే అవిధేయతగా ఉండిరి.
말씀에 대한 어떤 중요성을 그냥 롯의 그 사위들처럼 농담처럼 생각하고, 농담이라고 하는 게 쉽게 말하면 가볍게 여긴다는 것이죠.
లోతు యొక్క అల్లుల వలె వారు దాన్ని ఒక హాస్యంగా భావించారు. సులభంగా చెప్పాలంటే దానిని వ్యర్థంగా ఎంచారని దీని అర్థం.
아무렇지도 않은 어떤 하지 않아도 괜찮고 해도 괜찮고 이런 정도로 이제 여기는 하나님의 말씀이 되어서는 안 되겠습니다.
మనం ఇది చేసినా చేయకపోయినా పర్వాలేదు అంటూ మనం దేవుని వాక్యమును వ్యర్థంగా ఎంచకూడదు.
우리 하나님 말씀은 절대적이어야 됩니다.
దేవుని వాక్యములు పరిపూర్ణమైనవి. ఈ కారణం వల్ల దేవుని వాక్యము ఈ లోకంలో దేనితోనూ పోల్చబడినప్పటికీ మనం దాన్ని పోల్చుటకు తెగించినట్లయితే అది ఒక రాజు యొక్క ఆజ్ఞ లాంటిది.
그래서 우리 하나님 말씀은 이 세상의 것과 견줄 수가 없겠습니다만 굳이 비교하자면 어명이라고 말할 수가 있습니다. 왜냐하면 하나님은 만왕의 왕 아니십니까?
దేవుడు రాజులకు రాజు కారా?
왕의 말씀이니까 어명이죠.
కాబట్టి ఇది రాజు యొక్క ఆజ్ఞ.
그 어명을 거역하고 어명을 제대로 수행치 아니하면 그건 반역이라고 합니다.
రాజు యొక్క ఆజ్ఞలను ఉల్లంఘించే వారి క్రియలను రాజద్రోహం అని అంటారు.
예, 우리 계속해서 6절의 말씀 넘어가겠습니다.
రండి 6వ వచనం వద్దకు వెళ్దాం.
그러나 거기 들어갈 자들이 남아있거니와 복음 전함을 먼저 받은 자들은 순종치 아니함을 인하여 어떻게 했다고요?
కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదురను మాట నిత్యము గనుకను ముందు సువార్త వినిన వారు ఏం చేశారు? వారు అవిధేయత చేత ప్రవేశింపలేదు గనుకను.
들어가지 못하였다 했습니다. 하나님은 우리 하늘 아버지시고 어머니십니다.
దేవుడు మన తండ్రి మరియు తల్లి. వారు మన పరలోకపు తల్లిదండ్రులు.
우리 하늘 부모님이십니다. 그 말씀에 순종치 아니하는 자는 결단코 천국에 들어갈 수 없다는 뜻이 되겠습니다.
వారి వాక్యములను గైకొనని వారు ఎన్నటికీ పరలోక రాజ్యంలో ప్రవేశించరు. రండి 11వ వచనం వద్దకు వెళ్దాం.
11절로 가보겠습니다.
11వ వచనంలో ఇలా వ్రాయబడెను, కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదుము.
11절의 말씀 보시면 그러므로 우리가 저 안식에 들어가기를 힘쓸지니 이로 누구든지 저 순종치 아니하는 본에 빠지지 아니하려 함이라.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగు గల విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది.
하나님의 말씀은 살았고 운동력이 있어 좌우의 날선 어떤 검보다도 예리하며 혼과 영과 관절과 골수를 찔러서 여기까지 하며 또 마음의 생각과 뜻을 감찰하나니 지은 것이 하나라도 그 앞에 나타나지 않으며 오직 만물이 우리를 상관하는 자의 눈앞에 벌거벗은 것 같이 드러나느니라 했습니다.
మరియు ఆయన దృష్టికి కనబడి స్పష్టం ఏదీ లేదు. మనం ఎవనికి లెక్క ఒప్పచెప్పవలసినదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది.
예. 그 순종치 아니하는 자의 본에 우리가 결단코 빠져서는 안 되겠죠.
మనం ఎన్నటికీ వారి అవిధేయత యొక్క మాదిరిని అనుసరించకూడదు.
그리고 하나님께서 순종치 아니하는 자는 맹세코 어떻게 했다고요?
అంతేకాకుండా అవిధేయత చూపిన వారి గురించి దేవుడు ఏ ప్రమాణాన్ని ప్రకటించారు?
하나님의 그 안식에 들어오지 못할 것이라고 3절에 그렇게 기록되어 있지 않습니까?
వారెన్నటికీ దేవుని విశ్రాంతిలో ప్రవేశించరని 3వ వచనంలో వ్రాయబడలేదా?
예.
మిగిలిన మన జీవితాలలో రండి, ఇది దేవుని వాక్యం కనుక నేనది చేసేదను అని చెప్పిన పేతురు వల్ల విశ్వాసం కలిగి ఉందాం.
남은 모든 시간이 베드로와 같이 말씀에 의지하여 준행하겠습니다 하는 이런 신앙을 가질지라도 동시에 그 두 사위와 같이 농담처럼 여겨버리고 결국은 멸망하는 그런 어리석음은 범치 않는 우리 모두가 되어야 되겠습니다.
అదే సమయంలో దాన్ని ఒక హాస్యంగా భావించి నాశనం చేయబడిన లోతు యొక్క అల్లుల వలె మన మూర్ఖత్వానికి పాల్పడకూడదు.
예, 아버지 어머니 주신 그 말씀은 우리 자녀들의 구원을 위한 길이요 영생의 말씀이라는 것을 오늘 어버이날을 통해서 다시 한번 생각하면서 그동안 불순종하며 살아왔던 어떤 그런 일들이 있다면 오늘 이 시간을 통해서 아버지 어머니 기도로서 또 고백하고 또 그 모든 잘못을 용서를 또 받고 아버지 어머니 일러주신 그 삶을 황금보다도 더 중요하게 여기면서 앞으로 살아가겠습니다 하는 이런 어떤 다짐과 결심을 오늘 어버이날을 통해서 다시 한번 되새겨 보시고 여러분들이 꼭 되시기를 부탁드리겠습니다.
పరలోకపు తల్లిదండ్రుల దినోత్సవం ద్వారా తండ్రి మరియు తల్లి యొక్క వాక్యములు మనను రక్షణ వద్దకు నడిపించే నిత్యజీవపు వాక్యములని మనం జ్ఞాపకముంచుకోవలెను. మనం ఏ విషయంలోనైనా అవిధేయతగా ఉన్నట్లయితే రండి ప్రార్థన ద్వారా తండ్రి మరియు తల్లి ముందు ఒప్పుకొని పాపక్షమాపణ కొరకు అడుగుదాం. ఇప్పటి నుండి తండ్రి మరియు తల్లి నాకు బోధించిన జీవితాన్ని బంగారం కంటే మరింత అమూల్యంగా ఎంచెదను. ఈ పరలోకపు తల్లిదండ్రుల దినోత్సవం సందర్భంగా ఈ తీర్మానాన్ని మీ హృదయంలో లిఖించుకోవాలని నేను మిమ్మల్ని కోరుచున్నాను. ఇంతటితో నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
오늘 이 말씀 내용을 바라면서 말씀마치겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.